పెరుగు పసుపును గనక కలిపి ముఖానికి ఈ విధంగా చేస్తే జరిగే అద్భుతం మీరే చూడండి. పసుపు వంటకే కాదు, శరీరానికి కూడా మంచి రంగును అందిస్తుంది. చర్మాన్ని సంరక్షించే పదార్థాలలో ఇది కూడా ముఖ్యమైనది. జిడ్డుతనాన్ని తొలగించి ముఖాన్ని మెరిపిస్తుంది. చర్మాన్ని నిగారింపచేసి అందంగా మృదువుగా మార్చటంలో పసుపును మించిన ఔషధం వేరొకటి లేదు. సాధారణ చర్మ సమస్యలైన మొటిమలు, మచ్చలు, డార్క్ స్పాట్స్ను తొలగించటంలో గొప్పగా సహాయపడుతుంది. అనేక రకాల ఇన్ఫెక్షన్ల నుంచి చర్మాన్ని రక్షించటంలో పసుపుది ముఖ్య పాత్ర ఉంటుంది. తేనె పసుపును గనక కలిపి ముఖానికి అప్లై చేస్తే మూసుకుపోయిన చర్మరంధ్రాలు శుభ్రమవుతాయి. పెరుగు పసుపు మిశ్రమాన్ని గనక రాస్తే మొటిమలు మాయమవుతాయి. వేపాకులతో కలిపిన పసుపును గనక రాసుకుంటే ముఖం మరింత కాంతివంతంగా మారుతుంది. పసుపులో కొంచెం నిమ్మరసం గనక కలిపి ముఖంపై కనుక అప్లై చేస్తే మొటిమలు, వాటి వల్ల ఏర్పడే మచ్చలు పూర్తిగా తొలగిపోతాయి. ఇక పసుపు పాలు కలిపి కాటన్ బాల్ సాయంతో ముఖంపై అప్లై చేస్తే డార్క్ స్పాట్స్ పూర్తిగా మాయమవుతాయి. కలబంద గుజ్జులో కొద్దిగా పసుపును గనక కలిపి ముఖానికి రాసుకుంటే ముఖ తేజస్సు మరింత పెరుగుతుంది. gandham పసుపును పేస్ట్లా చేసి ముఖానికి అప్లై చేస్తే మొటిమలు తగ్గుముఖం పడతాయి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.